Good evening friends. One lakh క్యాపిటల్తో ten crores సంబంధించినటువంటి వీడియో మరలా ఈరోజు ఈవినింగ్ కూడా ప్రాఫిట్ అండ్ లాస్ని పోస్ట్ చేయడానికి వచ్చేసానండి. సో ఈరోజు మనము మార్కెట్ని చూసినప్పుడు మార్నింగ్ అయితే మేము పొజిషన్స్ తీసుకున్నాము. పొజిషన్స్ ఇదిగోండి, ఈ నాలుగు పొజిషన్స్ కూడా మేము బాస్కెట్లో వేసుకున్నాం. ఇది నేనైతే త్రీ లాట్స్ తీసుకున్నాను. త్రీ లాట్స్ తీసుకున్న తర్వాత after one thirty one eighteen తర్వాత మేము ఈ పొజిషన్స్ని ఎగ్జిట్ అవ్వాల్సి వచ్చింది. రీజన్ ఏంటి, కారణం ఏంటి అంటే మార్కెట్ మీరు చూసినప్పుడు మార్కెట్ అయితే మార్నింగ్ నుండి కూడా పెరగడం రావడం, మధ్యలో మేము తీసుకున్న తర్వాత కూడా మార్కెట్ పడడం పెరగడం, ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ వచ్చింది త్రీ లాట్స్కి అయితే నాకు. తర్వాత ఏమైందంటే ఇక్కడ మేము చూసేసరికి మార్కెట్ అనేది మేము తీసుకుంది twenty two thousand four hundred at the money కదా. అక్కడి నుంచి మార్కెట్ ఎప్పుడైతే ఫిఫ్టీ పాయింట్స్ దగ్గరికి రీచ్ అవుతుందో ఆ టైంలో మీరు గమనించండి, విక్స్ యొక్క పరుగు చూడండి, ఎగ్జాక్ట్గా టైంలో చూడండి, విక్స్ అస్సలు పడలేదండి, అలా పెరుగుతూనే ఉంది. ఎప్పుడైతే విక్స్ పెరిగి పెరిగి పెరుగుతూ ఉందో టెన్ పర్సెంట్కి అబౌవ్ పెరిగిందండి విక్స్. టెన్ పర్సెంట్ అబౌవ్ పెరిగిన తర్వాత ఇమీడియట్గా మేము ఏం చేసామంటే మనకు ఒంటి గంట పది పద్దెనిమిది నిమిషాలకు వచ్చేసరికి విక్స్ ఎప్పుడైతే పెరిగిందో తర్వాత కూల్ ఆఫ్కి వచ్చేసరికి మేము ఏం చేసామంటే పొజిషన్ నుంచి మేము ఎగ్జిట్ అయ్యాం. సో ఇది పొజిషన్ నుంచి ఎగ్జిట్ అయ్యామండి. ఇక్కడ ఇంచుమించుగా మీరు చూడొచ్చు, ఒంటి గంటకి ఆ టయానికి మేము ఇక్కడ పొజిషన్ని మేము ఎగ్జిట్ అయ్యి త్రీ థౌజండ్ లాస్లోనికి మేము ఎగ్జిట్ తీసుకున్నాం. దీనికి గల రీజన్ ఏంటంటే చూడండి, మార్కెట్ ప్రతిరోజు మనది కాదు. త్రీ లాట్కి వన్ థౌ వన్ థౌజండ్ చొప్పున మేము ఎగ్జిట్ తీసుకున్నాం. అయితే అడ్జస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అడ్జస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మార్కెట్ ఈరోజు విపరీతమైనటువంటి వాలటాలిటీ, కిందికి పైకి కిందికి పైకి కొట్టగా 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 లాస్ట్కి అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా కొంత లాస్నే ఇచ్చింది. ఒక మాటలో చెప్పాలి అంటే ఇది మేము తీసుకునేటువంటి స్ట్రాటజీ యొక్క డేటా. సో ఫ్రెండ్స్, ఈరోజు ఇదైతే లాస్ట్లోనే మేము బుక్ చేసుకున్నాం, వన్ పర్సెంట్ స్ట్రాటజీలో లాస్ట్లో బుక్ చేసుకున్నాం. ఆ తర్వాత మరలా చేసినటువంటి ట్రేడ్స్ మార్కెట్లో అయితే ఎప్పుడైతే మాకు డౌట్ వచ్చింది, విక్స్ అనేది విపరీతంగా పెరుగుతుంది, ప్రీమియమ్స్ అయితే డికే రాలేదు, ఓటీఎం కూడా బై ఆప్షన్స్ పెరిగిపోతున్నాయి. సో ఇమీడియట్గా మేము ఎగ్జిట్ అయ్యాం. ఎగ్జిట్ అయినా with in five to ten మినిట్స్లో మార్కెట్ మరలా బ్లాస్ట్ అయిపోయిందండి. మార్కెట్ ఎంత ఫాస్ట్ మూమెంట్ వచ్చిందంటే చూడండి, మేము ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలకు మేము ఎగ్జిట్ అయ్యామండి. అక్కడి నుంచి చూడండి, ఎగ్జిట్ అయిన విత్ ఇన్ టెన్ మినిట్స్లో మార్కెట్ చూడండి ఎంత పాయింట్లు ఎన్ని పాయింట్లు పెరిగిందో, నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల ఇరవై ఏడు అంటే ఆల్మోస్ట్ ఎన్ని పాయింట్లు పెరిగిందో ఎయిటీ సిక్స్ పాయింట్స్ అండి. సెల్లింగ్లో ఎయిటీ సిక్స్ పాయింట్స్ అంటే ఆల్మోస్ట్గా మీరు చూడొచ్చు అక్కడ పద్దెనిమిది వేలు పదిహేడు వేల వరకు కూడా లాస్ట్కి వెళ్ళిపోద్ది.
అలా వెళ్ళింది. అయితే ట్వంటీ టూ ఫైవ్ సెవెంటీ దగ్గరకు వచ్చి కూల్ ఆఫ్ అయినప్పటికీ మేము ముందుగానే వన్ పర్సెంట్ లాస్తో ఎగ్జిట్ అయ్యాం. ఎందుకు వన్ పర్సెంట్ లాస్? మూడు లాట్స్ అనుకుంటే యాక్చువల్లీ మూడు లాట్స్ కూడా వన్ ల్యాక్ సెవెంటీ థౌజండే పడింది. అయినప్పటికీ కూడా మేము వన్ థౌజండ్ అంటే వన్ ల్యాక్కి వన్ థౌజండ్ చొప్పున త్రీ లాట్స్కి త్రీ థౌజండ్ని లాస్ బుక్ చేసుకుని బయటకు వచ్చాం. ఈవెన్ అందరూ కూడా. తర్వాత వచ్చినటువంటి మూవ్ ఏదైతే ఉందో బ్యాంక్ నిఫ్టీలో కానివ్వండి, నిఫ్టీలో కానివ్వండి వచ్చినటువంటి మూవ్లో నేనైతే ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా రికవరీ చేసుకొని ప్లస్ పైగా చూడొచ్చు ఇక్కడ సిక్స్ థౌజండ్ ప్లస్ నేను ప్రాఫిట్ని ఎర్నింగ్ చేసి ఉంచానండి. ఇది ఈరోజు నా యొక్క మరి ప్రాఫిట్ అండ్ లాస్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అండి. ఓకే, నిన్న మీకు చూపించాను కదా ట్రేడర్స్ డైరీ, ఈరోజు కూడా నేను ట్రేడర్స్ డైరీ చూపిస్తాను. ఇదిగోండి, నిన్న పదమూడు వందల నలభై ఒకటి మీకు చూపించాను కదా నిన్న వీడియోలో, మీరు చూడొచ్చు కావలిస్తే. ఛార్జెస్ అయిపోయి నైన్ సెవెంటీ రూపీస్ మనకు మిగిలింది. సో ఇది అండి, ఓకేనా. ఇక ఈరోజు ఏదైతే ఉందో profit and loss six thousand four hundred eighty two rupees, six thousand five hundred approximately. ఇది మనకు రేపటికి రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, రేపు కూడా మనము ఇలాంటి వీడియో చూద్దాం. ఓకే, మీరు కూడా మాతో పాటుగా లైవ్లో లైవ్లో మాతో పాటుగా ట్రేడ్ చేద్దాం అనుకుంటే మనకు ఒక ప్రీమియం గ్రూప్ ఉందండి. ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో మీకు బ్రహ్మాండమైనటువంటి మరి దీనికి సంబంధించిన పొజిషన్స్ కానివ్వండి, స్ట్రాటజీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను నేర్పిస్తూ ఉన్నాను. ఓకే, సో మీకు నచ్చితే మీరు మాతో పాటుగా జాయిన్ అయ్యి మాతో పాటుగా ట్రేడ్ చేయండి. లేదా ఎడ్యుకేషనల్ గ్రూప్లో జాయిన్ అవుతున్నాం అనుకున్నా మీకు ఆపర్చునిటీ ఉందండి. చూడండి, ఎల్ఐసి బ్లూ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఇందులో మీకు మరి డిమార్ట్ అయితే మీకు ఫ్రీగా ఓపెన్ చేసుకోవచ్చండి. ప్రతి ఆర్డర్కి ఫిఫ్టీన్ రూపీస్ పడతాయి మీకు. మరి చాలా సర్వీసెస్, ఆల్గో సర్వీసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు చాలా చాలా మరి కన్వీనియంట్గా ఉంటుంది. అంటే ఆల్గో సర్వీస్లో మీరు ఫ్రీగానే మీరు ఏపీఐ కీని జనరేట్ చేసుకోవచ్చు ఇందులో. తర్వాత ఎంసీఎక్స్ కానివ్వండి, national stock exchange, M Bombay stock exchange, ఇవన్నీ కూడా ఒకే వాలెట్లో మీరు ట్రేడ్ చేసుకోవచ్చు అండి. చాలా ఫెసిలిటీస్ ఉంటాయి ఇవి. ఓకేనండి. Okay, thank you very much. మరి ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియో కోసం మరలా మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you very much.